చెప్పు.
ఇప్పుడా Brahmins భోజనానికి వచ్చు,
వెనకాల వేసి తీయండి.
తినడానికి వచ్చాం రా.
హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. Already విన్నారు కదా కన్వర్సేషన్ ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజు లాస్ట్ డే వ్లాగ్. మేమైతే Brahmins భోజనానికి అయితే వచ్చేసాము. ఏంటి నాన్ వెజిటేరియన్స్ కదా, Brahmins భోజనం ఏంటా అనుకుంటున్నారా? ఇక్కడ స్పెషల్ అదేనండి, హోటలే Brahmins hotel. So దానికైతే వచ్చాము. ఇక్కడ ఎలా ఉంటుంది ఫుడ్ ఏంటి అనేది మీతో అయితే కంపల్సరిగా షేర్ చేస్తాను. ఎప్పుడు ఈ నాన్ వెజ్ వెజ్ అవి తిని తిని బోర్ కొట్టి ఈసారి Brahmins హోటల్కి అయితే వచ్చేసాము. చూడండి, బ్రాహ్మణ భోజన హోటల్ ఇది ఎక్కడ అంటే వసంత నగర్ అండి, హౌసింగ్ బోర్డ్ కాలనీ దగ్గరలోనే. ఒక 20 minutes are 15 minutes ఉంటుంది టైం గ్యాప్ అంతే. అక్కడికి మేమైతే వెళ్ళిపోయాము. లాస్ట్ డే వ్లాగ్ అని చెప్పాను కదా. రావడం రావడం చూసారు కదా ఎన్ని చెప్పులు ఉన్నాయి, ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుందండి. మేము అప్పటికి చాలా లేట్గా వెళ్ళాము. ఎన్నింటికంటే 2:30 2:45 అవుతుందండి మేము వెళ్ళేసరికి. ఉన్నాయా లేవా అనుకుంటూ వెళ్ళాము, బట్ ఎనీవే ఉన్నాయి. లంచ్ అయితే మేము ఈ రోజు ఇక్కడ చేయబోతున్నాము. ఆ టైంకి కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, చూసారు కదా. అప్పటికి వెయిటింగ్ ఉంది, వెయిటింగ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉందండి. సో 4 క్లోజ్ అయిపోతుంది. మేము ఈ లోపు 3:30 కల్లా వెళ్ళిన 4 లోపు తినేసి రావచ్చు. ఇదండి మామూలుగా అయితే Brahmins hotel గురించి చిన్న ఇన్ఫర్మేషన్. ఒకవేళ హైదరాబాద్లో ఎవరన్నా ఉంటే దీనికి ఒకసారి వెళ్ళి చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. టేస్ట్ కూడా ఎలా ఉంది, ఏమేమి పెట్టారనేది మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు వెయిటింగ్ అయితే ఉంది కదా, ఇంకా అందుకనే పైన ఫస్ట్ ఫ్లోర్లో కూడా పెడతారండి. అక్కడైతే బఫెట్ టైపు, బఫెట్ అంటే బఫెట్ కూడా కాదండి, అక్కడ కొన్ని ఐటమ్సే ఉంటాయి. కింద అయితే చాలా ఐటమ్స్, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కిందే ఉంటాయి. సో ఎవరికన్నా ఎక్కువ అక్కర్లేదంటే పైకి రావచ్చు, లేదు అన్నీ కావాలంటే కింద వెయిట్ చేయాల్సిందే. పైన అయితే చాలా ఖాళీగా పీస్ఫుల్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఒక హౌస్ అండి. హౌస్లో గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి అలా పెట్టుకున్నారు. అలాగే పై ఫ్లోర్ అయితే చూడండి ఇక్కడ ఎంత నీట్గా ఉందో. నిజంగా ఒక పల్లెటూరు వాతావరణం కనబడుతుంది కదా, ఆ టైప్లో ఉంది. అండ్ ఫుడ్ కూడా మనకి ఇత్తడి దానిలోనే పెట్టారండి అన్నీ, అసలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక ఫుడ్ విషయానికి వస్తే చూడండి, ఫస్ట్ అయితే మనకి ఏమేం పెడుతున్నారు అంటే పూర్ణాలు అయితే చాలా బాగున్నాయి, బజ్జీలు కూడా చాలా బాగున్నాయి, అలాగే చక్కెర పొంగలి కూడా చాలా బాగుంది, పులిహార ఓకే, అండ్ బిర్యానీ వెజ్ బిర్యానీ అండి, ఎందుకంటే Brahmins భోజనాలు అంటే అంతే కదా. వెజ్ బిర్యానీ కూడా ఓకే బాగుంది. దానిలోకి రైతా, అలాగే కర్రీ పన్నీర్ కర్రీ టైప్ ఒకటి ఉంది ఆ కర్రీ. అలాగే ఇదేంటిది నాకు తెలియలేదండి, కానీ తిన్నాము. బట్ ఓకే, కొబ్బరి రైస్, అలాగే potato rice, normal plain rice, పప్పు, సాంబారు, ఇవన్నీ కామన్ కదా, కాకపోతే కొంచెం ఐటమ్స్ అయితే ఎక్కువే ఉన్నాయిలేండి. పులుసు, అన్ని రకాల పులుసు, అలాగే ఇది పెరుగు చారులాగా అండి, అది ఒకటి పెట్టారు, కొంచెం వెరైటీగా ఉంది. అలాగే పచ్చడి, దానిలోకి పప్పులోకి కావాల్సిన అప్పడాలు, అలాగే పొడులు కూడా కావాలి కదండి కంపల్సరీగా. వాళ్ళ దానిలో మెయిన్ పొడులు ఉంటాయి కదా, నెయ్యి పొడులు, అవి. ఆఖరికి పెరుగు అనమాట. పైన అయితే ఐటమ్స్ ఇవి. సో చక్కగా వీడియో తీసుకోండి అని చెప్పారు. మేమైతే పైన వచ్చి వీడియో కూడా తీసేసుకున్నాను. జనం అయితే ఎవరు లేరండి, ఒక ఫ్యామిలీ మాత్రమే ఉంది. వాళ్ళైతే లంచ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు ఎవరిని చూపించకుండా జస్ట్ కవర్ చేసి ఇంకా కిందకు వచ్చేస్తున్నా. వెయిటింగ్ అయితే హాఫ్ అన్ అవర్ ఉంది కదా, మనం తీసుకోవడం ఒక 5 మినిట్సే కదండి. పైకి వచ్చి వీడియో షూట్ చేయడం ఒక 5 మినిట్స్ చేసేసి కిందకైతే వెళ్ళిపోతున్నాను. ఇక్కడ Brahmins భోజనాలు మేము తినేటప్పుడు ఎలా ఉంది, మేము ఎలా ఎక్స్పీరియన్స్ చేసాం, మా టేస్ట్ అనేది ఎలా ఉందో మీతో అయితే షేర్ చేస్తాను. అక్కడ రూల్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా మీతో ఇప్పుడు షేర్ చేస్తాను, చూసేయండి. నేను రూల్స్ అని చెప్పాను, మళ్ళీ అక్కడ వాళ్ళు రాశారండి రూల్స్ కాదు ఒక అభ్యర్థన అని. ఇక్కడ బఫెట్ అసలు ఉండదు, దయచేసి సహకరించండి. అలాగే VIP ట్రీట్మెంట్లు అలాంటివి ఏమీ ఉండవు, రెస్టారెంట్ ఐటమ్స్ కూడా ఏమీ ఉండవు, ఇంటి భోజనం మాత్రమే ఉంటుంది. యూత్కి పెద్దగా నచ్చకపోవచ్చు, ఎందుకంటే కొంచెం కారం మసాలాలు ఎక్కువ తినేవారికి నచ్చవు అనమాట. ఆ మసాలాలు అవేమి ఉండవు కదా ఇందులో, అందుకని శని ఆదివారాలు సెలవు రోజుల్లో బాగా ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, దయచేసి ఇదొక ఇన్ఫర్మేషన్ అని చెప్పారు. 12 సంవత్సరాల పిల్లలకైతే 100 రూపీస్ మాత్రం, 5 సంవత్సరాలకి ఉచితం అంట ఫుడ్. ఒకసారి మీ ఇక భోజనం అయిపోయాక డస్ట్బిన్లో వేసేయాలి ప్లేట్లు. తర్వాత స్వీట్స్, హాట్స్ అలాంటివి తీసుకెళ్తారు కదండి, అలాంటివి ఏం అడగకూడదని చెప్పారు. ఇది ఇక్కడ చిన్న చిన్న రూల్స్ are అభ్యర్థన అనుకోండి, అలా పెట్టుకున్నారనమాట. పైకి వెళ్ళాక మళ్ళీ ఏం అడగకుండా ముందుగానే అక్కడ ఒక నోటీస్ బోర్డు లాగా పెట్టేశారు. సో మాదైతే వెయిటింగ్ ఉండి ఉండి అయిపోయింది, అలసిపోయారు అందరూ. ఎందుకంటే చాలా టైం అవుతుంది కదండి. పొద్దున్నుంచి ఏం చేశారు అనుకుంటున్నారా మరి? పొద్దున్నుంచి కూడా ఏం చేయలేదండి. నైట్ బయటికి వెళ్ళి వచ్చేసరికి 2:33 అయిపోయింది. నైట్ ఇంకేం పడుకుంటామండి. మార్నింగ్ ఏమో 11 అలా లేచి టిఫిన్స్ చేసేసరికి మాకు 12 అయిపోయింది. అందుకనే మేము 3 అలా వచ్చాము. ఏంటి ఆ టైంలో భోజనాలు ఏంటి అనుకుంటారేమో. ఇంకా హైదరాబాద్ అంటే ఆ టైమింగ్స్ కామన్ అండి. ఇంకా ఇదిగోండి జనాలు అయితే బాగున్నారు. కింద లోపలికి వచ్చేసాము మేము. ఇక మనం మనీ పే చేయడమే, లోపలికి వెళ్ళి ఫుడ్ ఎవరి కాళ్ళు తీసుకొని తినడమే అనమాట. వాళ్ళు అక్కడ సర్వ్ చేస్తారు కంపల్సరిగా. కృతిక్, కృతిక్ దా ఫుడ్ తినపో చలయ్యో. అది అక్కడ కాదు, అది అక్కడ.
వేయించుకో, తిను.
నీకేది కావాలో అది పెట్టించుకో.
వేసుకో, బాగుంటుంది జై.
ఇదిగో, ఇదిగో, అదిగో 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 తీసుకో. ఇద్దరు పెడతారా?
బాటిల్స్ ఇచ్చి వచ్చాయి. రెండు వచ్చాయి, ఇంకా రెండు రావాలి వాటర్ బాటిల్.
వాడికి వద్దంటలేను. పెట్టండి.
ఫస్ట్
ఇద్దరు పెడతారా?
బాటిల్స్ ఇచ్చి వచ్చాయి. రెండు వచ్చాయి, ఇంకా రెండు రావాలి వాటర్ బాటిల్.
వాడికి వద్దంటలేను. పెట్టండి. చిన్న పైకి పెట్టుకో, ఇలాగా పైకి పెడితే అలాగా గట్టిగా పట్టుకో. బజ్జీ నువ్వు తింటావు అది. బిర్యానీ పెట్టించుకో, బిర్యానీ పెట్టించుకో కొంచెం. అదిగో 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 అక్కడ అదిగో అదిగో. వెళ్ళిపో, ఇంక నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో. కొంచెమే, ఎక్కువ వద్దు, చాలు. బిర్యానీలో కదా ఉండదా? ఓకే, తినేసా. ఉంది కదండి ఇక్కడ స్పెషల్గా. ఇదిగో అవన్నీ కాదు, ముందు తిను, ఫుడ్ తిను.
ఎందుకురా?
అది తీస్తారు ఇందాక. చాలు.
పొటాటో ఉంటుంది ఫ్రై బాగుంటుంది.
అన్నీ కావాలంటే అన్ని. ఇదిగో పొటాటో ఎక్కడ ఉంది నా దగ్గర కూడా.
సరే, నేను తీసుకొస్తాను. పొటాటోస్ తింటావా నువ్వు ఇది?
ఇదేంటిది? రసం వద్దు.
ఇదిగోండి నా ఫుడ్ అయితే నేను కంప్లీట్ చేస్తున్నాను. ఇక ఆనియన్స్ కూడా లేకుండా వంటలండి ఇవి. చాలా బాగా చేశారు, అన్నీ బాగున్నాయి. అంటే సూపర్ అని చెప్పను, ఓకే ఓకేగా ఉన్నాయి. అంటే వెజ్ అంటే నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపను కాబట్టి ఇంకా తినేసి కంప్లీట్గా బయటకైతే వచ్చేసాము. ఇక ఎవరికాలం ఇంటికి వెళ్ళిపోయి ఒక 5 minutes ఇంట్లో ఉండి మళ్ళీ బయటకు వచ్చామన్నమాట. ఇప్పుడైతే మా చిన్ను వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. వీళ్ళు విజయవాడ నుంచి షిఫ్ట్ అయిపోయారండి, అందుకని హైదరాబాద్కి వచ్చేసారు. అది కూడా హౌసింగ్ బోర్డ్ కాలనీ దగ్గరలోనే ఉన్నారు కాబట్టి మాకు వీలు కుదిరింది. సో మేమైతే ఒకసారి కనిపించేద్దామని చెప్పి అయితే బయలుదేరాము.
ఏ అలా అన్నారు అమ్మా, ఎలా అయితే
ఆడైతే లిటరల్ గా ఇక్కడే ఉన్నాడండి.
అయ్యయ్యో పాపం. ఎవరు?
<laughs>
అరే వీడెవడో?
బాగా బాగా ఇదైంది.
అవును అవును,
అది నీది, అది నీది.
కానీ అక్కడ ఒక్క రిజిస్ట్రేషన్ అవ్వట్లే.
అవట్లా,
నాకేం భయం వేసింది.
కానీ అంత ధైర్యంగా ఎలా కొంటున్నారు ఇంకా?
అదే అర్థం కావట్లేదు జనం. మా వాడు ప్రజెంట్ లేదు, మా వాడు ఎట్లా కొనేసాడు.
ఆయన ఇప్పుడు 50 లక్షల్లో ఫ్లాట్ రెడీగా ఉంది. మావాడు చెప్తున్నాడు, రిజిస్ట్రేషన్ అవ్వట్లేదురా, డేర్ చేయాలి అంటే లోను రాదన్నాడు.
అలా అవును, లోన్ రాదు. వచ్చేయండి.
ఇక ఇంట్లో ఆడుకుంటండి. అరే చిన్ను రా.
చిన్న రావాలి, చిన్న రావాలి. అరే ఏమైంది, ఏం పోగొట్టుకున్నా?
ఏమైంది యాకియా? కొత్తదైనా కాదు,
చిన్ను
వెనకాల చూడు.
ఓకే.
నువ్వు అరిచావంటే వెళ్ళిపోతాం,
ఆడరుపులు ఎక్కువగా ఉన్నాయి.
నువ్వు అరిచావంటే మేము వెళ్ళిపోతాం.
చక్కగా సైలెంట్గా ఆడుకోండి ప్రశాంతంగా.
సరే ఇదిగో అస్సలు మీరు ఏమనుకోరు, మీరు
అమ్మ అసలు ఏమొద్దండి. నే 12 1 గంటకు అలా తినేసి వచ్చి ఉంటే బాగుండేది. ఇక్కడికి వచ్చాక మా టైమింగ్స్ అన్ని మారిపోయినాయి.
ఇక చూసారు కదండి, ఫుల్గా ఆడేసుకున్నాడు. ఎప్పుడో ఒకసారి కనబడతాడంటే ఇంకా ఇయర్లీ వన్స్ కనపడతాడేమో పిల్లాడు.
అదే అదే.
ఫుల్గా అయితే ఆడేసుకున్నారు ఉన్న టైంలో. మేము ఒక 1.5 hour 2 hours ఉన్నామండి కంపల్సరిగా. సో బాగా ఆడుకున్నాడు. వెళ్తుంటే ఏడుపు మళ్ళీ వద్దు అప్పుడే అన్నట్టు. ఇక తప్పదు కదండి, ఎప్పటికైనా వెళ్ళాలి. అలాగే ఈరోజు లాస్ట్ డే కదా, మేము ఇంకా బయలుదేరుతున్నాం. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. లాస్ట్ డే కాబట్టి అందరికీ బాయ్ బాయ్ హైదరాబాద్.
నచ్చితే.
సో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు కుదిరితే అప్పుడు కలుద్దాం అనమాట. సో ఇదేనండి ఈరోజు వ్లాగ్, నచ్చింది అనుకుంటున్నాను. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.